Hello my dear competitive aspirants, welcome to Masters Online. ఈ వీడియోలో మనం డిజాస్టర్ మేనేజ్మెంట్ సబ్జెక్ట్లో భాగంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ మీన్స్ విపత్తుల నిర్వహణ. సో ఇక్కడ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కానీ group two, group three, group four మరి ఇతర పోటీ పరీక్షలు. సో తెలంగాణలో మరి ఆంధ్రప్రదేశ్లో ఈ పోటీ పరీక్షల్లో డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది జనరల్ స్టడీస్లో ఒక మెయిన్ సబ్జెక్ట్గా అడుగుతున్నారు. ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ లేదా విపత్తుల నిర్వహణ అనేది ఏంటి అంటే సాధారణంగా current affairs related topic, current affairs and geography related. ఇది జాగ్రఫీకి రిలేటెడ్గా ఉంటుంది, కరెంట్ అఫైర్స్కు రిలేటెడ్గా ఉంటుంది. సో రెండింటిని మనము కోఆర్డినేట్ చేస్తూ ఈ సబ్జెక్ట్ను మనం చదవాల్సి ఉంటుంది. కాబట్టి యూట్యూబ్లో డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన మరికొన్ని వీడియోస్ నేను త్వర త్వరగా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి చాలా యూజ్ అవుతున్నాయి, చాలా యూజ్ అవుతాయి. సో కాబట్టి మనకి ఇక్కడ ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్న అంశం ఏంటి, డిజాస్టర్ మేనేజ్మెంట్లో భాగంగా ఇటీవల ఇటీవల N C R B, N C R B means National Crime Records Bureau report అనేది విడుదలవ్వడం జరిగింది. ఇటీవల మీన్స్ అక్టోబర్లో. ఈ రిపోర్ట్ ఎప్పటిది అంటే రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య మన ఇండియాలో జరిగిన వివిధ రకాల నేరాలు అండ్ ఈ రోడ్డు అంటే ప్రమాదాలు, ఆత్మహత్యలు, వీటి మీద కంప్లీట్గా నివేదికను మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్కు సబ్మిట్ చేస్తుంది. అంటే హోం మంత్రిత్వ శాఖకు సబ్మిట్ చేస్తుంది. కారణం ఏంటంటే ఈ ఎన్సిఆర్బి అనేది హోం హోం మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోనే పనిచేస్తుంది. సో కాబట్టి ఎన్సిఆర్బి ఆధ్వర్యంలో రిపోర్ట్ అనేది విపత్తుల నిర్వహణలో భాగంగా నీవు అధ్యయనం చేయాల్సి ఉంటుంది. అంటే ఎవరైతే ఈ పోటీ పరీక్షలో ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్ళు విపత్తుల నిర్వహణలో భాగంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ తర్వాత సెంట్రల్ లెవెల్లో మనకి ఆర్ఆర్బి ఎస్ఎస్సి వాళ్ళు ప్రిపేర్ అవుతున్న వాళ్ళేమో కరెంట్ అఫైర్స్ లో భాగంగా ఈ ఎన్సిఆర్బి ఈ రికార్డ్ అంటే ఈ బ్యూరో రిపోర్ట్స్ ను కంపల్సరీ అధ్యయనం చేయాలి. ఎందుకంటే దీనిలో ఉన్న డాటా అంత ఏంటిదంటే క్రైమ్, సూసైడ్స్, యాక్సిడెంట్స్ వీటి మీదనే ఉంటుంది. సో ఇదంతా ట్రాజెడీ మనకు అవసరమా అని అనుకోవద్దు. ఇక్కడ కంపల్సరీ దీంట్లో నుండి వన్ క్వశ్చన్ కంపల్సరీ వస్తుంది. One question will become compulsory. So కాబట్టి ది ఈ రికార్డ్ అంటే ఈ రిపోర్టును మనం ఎట్టి పరిస్థితిలో స్కిప్ చేయడానికి అవకాశం లేదు. అదేవిధంగా ఈ వీడియోను కూడా మీరు స్కిప్ చేయకండి, ఎందుకంటే కొంచెం డాటా ఓరియంటేషన్ మీకు విత్ పీపీటీ సహాయంతో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మాస్టర్స్ ఆన్లైన్ యాప్ ను డౌన్లోడ్ చేయండి. దానిలో geography, science and technology, disaster management, environmental issues, reasoning, current affairs సంబంధించిన వీడియోస్ మేము అప్డేట్ చేస్తూ ఉంటాం. కాబట్టి యాప్ను డౌన్లోడ్ చేయండి. రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ప్రిపరేషన్ అనేది ప్రిపరేషన్లో ఉండండి. నోటిఫికేషన్స్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
ఎందుకంటే నోటిఫికేషన్ రావట్లేదు కదా, సరే ప్రిపేర్ అవుతావా అని ఒక మైండ్ సెట్తో ఉండద్దు. కంపల్సరీ జాబ్ కొడతాం అనుకున్న మీరు సీరియస్గానే ప్రిపరేషన్లో ఉండాలి. అర్థమైందండి? సరే, మనం టాపిక్లోకి వెళ్దాం. డిజాస్టర్ మేనేజ్మెంటే, బట్ ఇక్కడ కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ టాపిక్ ఇదంతా, విపత్తుల నిర్వహణకు సంబంధించి కరెంట్ అఫైర్స్ టాపిక్ ఇది. సరే, ఇక్కడ N C R B two thousand twenty three report highlights alarming trends of road accidents in India, especially road accidents, తర్వాత ఈ సూసైడ్స్, ఫార్మర్ సూసైడ్స్, మిగతా సూసైడ్ కేసెస్ సంబంధించి రాష్ట్రాల వారికి బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ మనం ఇక్కడ తీసుకుందామండి. అర్థమైందా? సరే, ఈ లోపు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డాటా ఎన్సిఆర్బి అనేది కూడా కొంచెం మీరు గుర్తుపెట్టుకోవాలండి. ఎన్సిఆర్బి అనేది హోం మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. ఓకేనండి. ఇది హోమ్ మినిస్ట్రీ లేదా హోం మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. ఎన్సిఆర్బి అనగా ఏంటి? National Crime Records Bureau. National Crime Records Bureau. ఈ నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో అనేది ఎప్పుడు ఏర్పాటు చేశారంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్ మార్చిలో ఏర్పాటు చేశారు. మార్చ్ లెవెన్త్న ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది హోంమంత్రిత్వ శాఖ. సో నెక్స్ట్ తీసుకున్నట్టయితే దీని ప్రస్తుత డైరెక్టర్ ఎవరున్నారు కూడా మీకు గుర్తుపెట్టుకోండి. డైరెక్టర్ వచ్చేసి Alok Ranjan. Alok Ranjan director of present Ranjan, Alok Ranjan అని గుర్తుపెట్టుకోండి. So what is the main function of N C R B అన్నప్పుడు ప్రధానంగా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కాబట్టి దేశవ్యాప్తంగా రోడ్డు ప్రమాదాలు, తర్వాత మైనర్స్ పిల్లల మీద వచ్చే కొన్ని రకాల కేసులు, తర్వాత ఆత్మహత్యలు, ఇలాంటి వాటి గురించిన నివేదిక అంటే వీటిని పూర్తిగా అధ్యయనం చేసి నివేదికను తయారు చేస్తుంది. అందుకే క్రైమ్ రికార్డ్స్ ఇది, it's maintains crime records ఇక్కడ గుర్తుపెట్టుకోండి. సరే, మరి ఇప్పుడేంటి అని తీసుకున్నప్పుడు see here accidental death and suicides in India two thousand twenty three. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాము. కాకపోతే మనకి ఏంటంటే ఒక one one and half year లేట్గా రిపోర్ట్ అనేది వస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు ఈ రిపోర్ట్ చేసి ఉంటారు రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య కూడా ఈ రెండు సంవత్సరాలు వచ్చిన రిపోర్ట్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనకు వస్తుంది. సో ఇక్కడ report published on the data from the two thousand twenty two twenty three, ఎప్పటి నుండి ఎప్పటి వరకు? రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య. Understand? So what is the key findings? మరి దీంట్లో డెప్త్గా వెళ్తే మనకు అర్థం కాదు కాబట్టి కొంచెం సమరైజ్ చేశాను ఇక్కడ. సో ఏంటి కీ ఫైండింగ్స్ ఆ రిపోర్ట్ తీసుకున్నట్టయితే భారతదేశంలో రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య ఆ రెండు సంవత్సరాల రెండు వేల ఇరవై రెండు మరియు రెండు వేల ఇరవై మూడు ఆ టూ ఇయర్స్ పీరియడ్లో ఇండియాలో టోటల్ ప్రమాదాల వల్ల మరణించిన వారి సంఖ్య, అంటే వివిధ రకాల ప్రమాదాలు, అవన్నీ యాక్సిడెంట్స్ అన్నప్పుడు అన్ని రకాల ప్రమాదాలు వస్తాయి. ఎందుకంటే డిజాస్టర్ మేనేజ్మెంట్లో యాక్సిడెంట్స్ అనేది మానవ కారక విపత్తు, man made disaster or human induced disaster. Accidents are the belongs to human induced disasters and disasters management. విపత్తుల నిర్వహణ లేదా మన కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఎన్డిఎంఏ ఏదైతే ఉందో నేషనల్ డిజాస్టర్స్ మేనేజ్మెంట్ అథారిటీ ఆధ్వర్యంలో ఈ యాక్సిడెంట్స్ అనేది ఏంటిది? మానవ కారక విపత్తుల్లో భాగం, belongs to human induced disaster. మరి ఈ ఈ రెండు సంవత్సరాల కాలంలో, ఈ పీరియడ్ కాలంలో ఏం జరిగి ఎంత మనకి ప్రమాదాలు జరిగినవి అన్నప్పుడు ప్రమాదాల వల్ల సంభవించిన మరణాల సంఖ్య almost four lakhs forty four నాలుగు లక్షల నలభై నాలుగు వేల ఒక వంద నాలుగు అని గుర్తుపెట్టుకోండి. ఫోర్ పాయింట్ ఫోర్ అని ఫోర్ ఫోర్ గుర్తుపెట్టుకున్నా ఓకే. నాలుగు లక్షల నలభై నాలుగు వేల ఒక వంద నాలుగు సంఘటనలు అంటే ప్రమాదాలు జరిగి మరణాలు సంభవించాయి. రెండు వేల ఇరవై రెండుతో పోల్చినప్పుడు పెరిగింది, ఇక్కడ ఇంక్రీజ్డ్, ఓకేనా. అండ్ సో దీనిలో ప్రధానంగా ఈ ప్రమాదాల్లో ఏ రకమైన ప్రమాదాలు ఎక్కువన్నవి? రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువన్నవి. Traffic accidents means road accidents almost forty four point six percent of the total, నలభై నాలుగు పాయింట్ ఆరు శాతం ఏమో ట్రాఫిక్ యాక్సిడెంట్స్, సడన్ డెత్ ఆకస్మిక మరణాలు fourteen point three, drowning eight point five. Drowning means ఇక్కడ దేశవ్యాప్తంగా వివిధ నీటి వనరులలో, చెరువుల్లో, కాలువల్లో, నదుల్లో పడి మునిగిపోయిన వారు ఉంటారు కదండి. సో అలా అలా మునిగిపోయిన వారు ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. అంటే ఇక్కడ ఎగ్జామ్లో క్వశ్చన్ ఏ విధంగా రావచ్చు అంటే National Crime Records Bureau report ప్రకారము యాక్సిడెంట్ మొత్తం యాక్సిడెంటల్ డెత్లో ఎవరు ఎక్కువగా ఉన్నారు అంటే దే ఏ సంఘటనలు అధికంగా ఉన్నాయని అడగచ్చు. పర్సెంట్ అడగకపోవచ్చు, బట్ ఏ సంఘటన అన్నప్పుడు ట్రాఫిక్ యాక్సిడెంట్స్, తర్వాత సడన్ డెత్, డ్రోనింగ్స్, ఇలాంటి ఈ మూడు సంఘటనలు గుర్తుపెట్టుకోవాలి. Then next road accidents తీసుకున్నప్పుడు ఈ రోడ్ యాక్సిడెంట్స్ లో four lakhs sixty four thousand twenty nine members, నాలుగు లక్షల అరవై నాలుగు వేల మంది రోడ్ యాక్సిడెంట్ వాళ్ళు చనిపోయారు. అర్థమైందండి? సో తీసుకున్నప్పుడు ఇక్కడ గమనించండి, అంటే ఇక్కడ ఫెటాలిటీస్ అన్నప్పుడు ఇక్కడ అంటే ఇక్కడ ఎంత మరణాలు ఎంత సంభవించినవి, one point six two one lakh seventy three thousand eight two six in two thousand twenty three. రెండు వేల ఇరవై రెండుతో పోల్చినప్పుడు రోడ్డు ప్రమాదాలు అనేటివి ఈ మరణాలు పైనదేమో రోడ్డు రోడ్డు ప్రమాదాలు, కిందనేమో రోడ్డు ప్రమాదాల వల్ల మరణించిన వారి సంఖ్య ఇది. Fatalities means road accident death అది. ఆ విధంగా వన్ పాయింట్ సిక్స్ పెరిగింది, ఇక్కడ వన్ పాయింట్ సిక్స్ పెరిగింది. దేంతో కంపేర్ చేసినప్పుడు రెండు వేల ఇరవై మూడుతో కంపేర్ చేసినప్పుడు వన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ అనేది రోడ్డు ప్రమా రోడ్డు ప్రమాదాల మరణాల సంఖ్య పెరిగింది అంటున్నారు. అండర్స్టాండ్? నెక్స్ట్ దీనిలో మేజర్ యాక్సిడెంట్స్ దానిలో తీసుకున్నట్టయితే మరి ఎక్కడ ఈ రోడ్డు ప్రమాదాల్లో కూడా మేజర్ యాక్సిడెంట్స్ స్పాట్స్ ఎక్కడ అంటే జనరల్లీ నియర్ రెసిడెన్షియల్ ఏరియాస్, అంటే మనం నివసించే ప్రాంతాల్లో అత్యధికంగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నవి. తర్వాత school or colleges, school or colleges thirty point two percent of దనేమో residential areas లో ప్రమాదాలు జరిగితే, నెక్స్ట్ స్కూల్ ఆర్ కాలేజెస్ అంటే విద్యా సంస్థల దగ్గర ఏడు పాయింట్ ఒక శాతం సంభవిస్తుంది. మనం డైలీ పేపర్ లేదా అక్కడక్కడ మనం వింటూనే ఉంటాం, సోషల్ మీడియాలో కానీ నెక్స్ట్ ప్రింట్ మీడియాలో కానీ చూస్తూ ఉంటాం. సో ఇక్కడ ఏంటి స్కూల్ బస్సు ప్రమాదాలు లేదా స్కూల్ బస్ కింద అని, సో లేదా ఇతర అంటే ఇతర వాహనాలు కళాశాల విద్యార్థులు ఇలా వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ విధంగా ఇక్కడ సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ ప్రమాదాలు అక్కడ జరుగుతున్నాయి. Then next ఇక్కడ తీసుకున్నట్టయితే ఇవి మనకేంటి మానవకారక విపత్తులకు సంబంధించిన అంశాలు. ఫస్ట్ ఏంటిదేమో యాక్సిడెంటల్ డెత్లు, అంటే అన్ని అన్ని రకాల ప్రమాదాలు, అన్ని రకాల ప్రమాదాలు. సో దీంట్లో మనకి రోడ్ యాక్సిడెంట్స్, రోడ్డు ప్రమాదాలు, ఇక్కడ రోడ్డు ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాల వల్ల వచ్చిన మరణాలు కాదు, ఇక్కడ రోడ్డు ప్రమాదాలే నాలుగు లక్షల అరవై నాలుగు ఇక్కడ. నెక్స్ట్ వాటి వల్ల సంభవించిన ప్రమాదాలు ఎంత, ఒక లక్ష డెబ్బై మూడు వేలు ఇక్కడ. ఇది ఒక లక్ష డెబ్బై మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు అనేది రోడ్డు ప్రమాదాల వల్ల మరణించిన వారి సంఖ్య రెండు వేల ఇరవై రెండు మరియు రెండు వేల ఇరవై మూడులో. అండర్స్టాండ్? నెక్స్ట్ దీంట్లో మళ్ళీ ఇప్పుడు మనం కొంచెము ప్రకృతి కారక సంఘటన లేదా ప్రకృతి కారక వైపరీత్యాలు, ప్రకృతి కారక వైపరీత్యాలు వాళ్ళు తీసుకున్నట్టయితే సో దీంట్లో ఏంటిది జనరల్గా ఆరు వేల నాలుగు వందల నలభై నాలుగు డెత్స్ ప్రమాదాలు సంభవించినట్టు, ఆరు లక్షల ఆరు వేల నాలుగు వందల నలభై నాలుగు ప్రమాదాలు ప్రకృతి కారక వైపరీత్యాల్లో లేదా ప్రకృతి ప్రకోపంగా జరిగితే దాంట్లో ఏవి ఎక్కువ జరిగినాయి అంటే ఇక్కడ లైట్నింగ్స్. లైట్నింగ్స్ మీన్స్ ఇక్కడ పిడుగులు తెలుసు కదండి, పిడుగులు, ఉరుములు, మెరుపులు, పిడుగులు అనేది మనకు తెలుసు. ఎందుకంటే మేఘాల్లో వచ్చే చర్యల వల్ల, ఓకేనా, ఇక్కడ మెరుపు అంటే కాంతి మరియు ధ్వని రెండు ఒకేసారి ఉత్పత్తి అయి కాంతి భూమిని చేరుతున్న క్రమంలో అది పిడుగుగా మారుతూ ఉంటుంది. ఫలితంగా అది అధిక విద్యుత్ అంటే ఆ శక్మాన్ని కలిగి ఉంటుంది. అలా దాన్ని మనం తెలుగులో ఏమంటున్నాం, పిడుగులని అంటున్నాం, దాన్ని ఇంగ్లీష్లో లైట్నింగ్స్ అంటున్నాం. ఈ లైట్నింగ్స్ వల్ల ఇండియాలో దాదాపు ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు శాతం అంటే దాదాపు నలభై శాతం అంటే ప్రకృతి వల్ల ఈ మరణించిన ఈ వరదలు తుఫాన్లలో తీసుకున్నప్పుడు సాధారణంగా ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు శాతం పిడుగుల వల్లనే ఉన్నది లైట్నింగ్స్. ఈ విపత్తుల నిర్వహణలో మన ఇండియాలో ముప్పై ఒక్క రకాల విపత్తులు సంభవిస్తున్నాయి ప్రతి సంవత్సరం. ఈ ముప్పై ఒక్క రకాల విపత్తుల పరంగా తీసుకున్నప్పుడు ఈ లైట్నింగ్స్ లేదా పిడుగులని గమనించినట్టయితే ఈ లైట్నింగ్స్ లేదా పిడుగులు అనేటివి రెండు వేల పదిహేనులో విపత్తుగా కేంద్ర ప్రభుత్వం లేదా ఎన్డిఎంఏ ప్రకటించింది.
ఎప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో డిజాస్టర్గా ప్రకటించింది. వేటిని అంటే లైట్నింగ్స్ లేదా పిడుగుల్ని విపత్తుగా ప్రకటించింది టూ థౌజండ్ ఫిఫ్టీన్. ఈ అంశం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే విపత్తు నిర్వహణలో సహజ విపత్తులలో లేదా సహజ వైపరీత్యాలలో పిడుగులు, వడగళ్ల వానలు, శీతల గాలులు, వేడి గాలులు ఇలాంటివి అడుగుతుంటారు, డస్ట్ స్టోమ్స్ ఇవన్నీ అడుగుతుంటారు కాబట్టి వెరీ ఇంపార్టెంట్. అదే విధంగా తీసుకున్నట్టయితే heater sun strokes, sun strokes కూడా క్రమంగా పెరుగుతున్నవి, క్రమంగా పెరుగుతున్నవి. ఎంత? Twelve point five percent, twelve point five percent. అర్థమైందా? జనరల్గా due to force of nature అన్నప్పుడు లైట్నింగ్స్ అండ్ సన్ స్ట్రోక్స్ వల్ల కూడా ప్రమాదాలు జరిగి మరణాలు సంభవించాయి. So thirty nine point seven percent and twelve point five percent అనేది సన్ స్ట్రోక్ వల్ల, thirty nine percent lightnings. Understand? తర్వాత మళ్ళీ మానవకారక విపత్తులు చూడండి. మానవకారక విపత్తుల్లో రైల్వే యాక్సిడెంట్స్ అనేది ఇప్పుడు అంటే ఇప్పుడు యాక్సిడెంట్స్ లో రోడ్డు ప్రమాదాల తర్వాత అధికంగా జరిగేటివి రైల్వే ప్రమాదాలు. ఈ రైల్వే ప్రమాదాలు దాదాపు ఇరవై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది కేసులు వస్తే ఆ టూ ఇయర్స్ లో దానిలో ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల మూడు మంది మరణించారు. చూడండి ఎంత ఇంటెన్షన్గా ఉంది ఇక్కడ. అంటే మీన్స్ ఓన్లీ రైలు రైలు ఢీకొంటేనో లేదా రైలు పట్టాలు తప్పడం వల్లనో ఇవే కాకుండా రైలును ఇతర అంటే సాధారణంగా పట్టాలు దాటే క్రమంలో, రైల్వే ట్రాక్ దాటే క్రమంలో లేదా ఇంకా ఇతరత్ర కారణాల వల్ల కూడా అంటే మనకు ప్రత్యక్షంగా పరోక్షంగా రైల్వే ప్రమాదాలకు సంబంధించిన మరణాల సంఖ్య ఇరవై ఒక వెయ్యి ఎనిమిది వందల మూడు మంది ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు మరియు రెండు వేల ఇరవై మూడు. ఓకేనండి. మొత్తం ప్రమాదాల వలన మనకు నాలుగు లక్షల నలభై వేలు అయితే రోడ్డు ప్రమాదాలు ఒక లక్ష డెబ్బై మూడు వేలు, రైల్వే ప్రమాదాలు ఇరవై ఒక వెయ్యి ఎనిమిది వందల మూడు మంది అని గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? నెక్స్ట్ ఇప్పుడు ఈ యాక్సిడెంట్స్ ఈ యాక్సిడెంట్స్ మనం తీసుకున్నట్టయితే యాక్సిడెంట్ ఇన్ సిటీస్ అన్నప్పుడు ఏవైతే ఎక్కడెక్కువ జరుగుతున్నాయి ఇండియాలో యాభై మూడు మెగా సిటీస్లో జరుగుతున్నాయి ఈ యాక్సిడెంట్స్, అనుకోని ప్రమాదాలు, రైల్వే, రోడ్డు అన్ని ఇవన్నీ ఎన్ని భారతదేశంలో ఉన్న ఆల్మోస్ట్ యాభై మూడు మెగా సిటీస్ జరిగితే దానిలో ఏ సిటీస్లో అత్యధికంగా ఉన్నాయి అంటే దాంట్లో టాప్ ఎండ్ పొజిషన్లో టాప్ ప్లేస్ లో ముంబై, ముంబై, పూణే. సి యాక్సిడెంట్స్ అన్నప్పుడు అంటే యాక్సిడెంట్స్ వల్ల సంభవించే మరణాలు. Okay, different kinds of accidents మరణాల్లో first లో అంటే అత్యధికంగా ముంబై, పూణే, బెంగళూరు, ఢిల్లీ, జైపూర్. ముంబై, పూణే, బెంగళూరు, ఢిల్లీ అండ్ జైపూర్. మీన్స్ ఇక్కడ ఫైవ్ సిటీస్ ని మీరు గుర్తుపెట్టుకోండి. మేబీ ఇలా రావడానికి అవకాశం ఉంటుంది ఎగ్జామ్ లో. ఇలా రావడానికి అంటే మనకు ఇంకో వన్ ఇయర్ దాకా కూడా ఎన్సీఆర్బి అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. అర్థమైందండి? ఇంకో రిపోర్ట్ వచ్చే వరకు కూడా. కాబట్టి N C R B two thousand twenty three report ప్రకారం భారతదేశంలోని ఈ క్రింది ఏ నగరాల్లో యాక్సిడెంట్స్ అనేటివి ఎక్కువగా జరుగుతున్నాయి, యాక్సిడెంట్స్ వల్ల ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి, మరణాలు ఎక్కువగా సంభవిస్తున్నాయి ఎక్కడ అన్నప్పుడు so top cities Mumbai, Pune, Bengaluru, Delhi and Jaipur అని గుర్తుపెట్టుకోండి. వెరీ ఇంపార్టెంట్, అర్థమైందా? Next next rate of accidental death in cities. జనరల్గా మిగతా ఏరియాస్తో పోల్చినప్పుడు జాతీయ స్థాయిలో ఈ రెండు సంవత్సరాలు జరిగిన ప్రమాదాలు యావరేజ్ ఎంత అంటే average thirty one point nine percent, అంటే ముప్పై రెండు శాతం ఈ అనే అన్ని రకాల ప్రమాదాల వల్ల సంభవించిన మరణాలు జాతీయ స్థాయిలో అంత ఉంటే ఈ సిటీస్ లో, ఓకేనా, rate of accidental death in cities అంటే యాభై మూడు మెగా సిటీస్ ఎంత ఉంది, నలభై ఒక్క శాతం ఉంది. అంటే గ్రామీణ ప్రాంతాలతో పోల్చినప్పుడు నగరాల్లో ఈ ప్రమాదాలు ఎక్కువగా సంభవిస్తున్నాయని గుర్తుపెట్టుకోండి. గ్రామీణ ప్రాంతాలతో పోల్చిన అంటే compare with the rural areas, compare with the rural areas so means కి accidents average rate very increased in cities, ఎక్కువగా పెరుగుతుంది ఇక్కడ. మీన్స్ ఇక్కడ హ్యూజ్ క్రౌడ్ అంటే huge population, roads, busy life, అనేక రకాలుగా తీసుకున్నట్టయితే ఇక్కడ ఈ ఈ రేట్ అనేది డెత్ రేట్ పెరుగుతుంది సిటీస్ లో. Then here states, ఇక్కడ మనం స్టేట్స్ తీసుకుందాం అన్ని రకాల. ఇప్పుడు ఈ యాక్సిడెంట్స్ పరంగా తీసుకున్నప్పుడు అన్ని రకాల ప్రమాదాలు గమనించినట్టయితే ఎక్కడ ఎక్కువ జరుగుతున్నవి, ఈ యాక్సిడెంట్ వల్ల సంభవించే మరణాలు, అన్ని రకాల యాక్సిడెంట్స్ వల్ల సంభవించే మరణాలలో maximum Maharashtra, Uttar Pradesh, Madhya Pradesh, Tamil Nadu and Andaman and Nicobar, Jharkhand, Punjab, Bihar, Uttar Pradesh. Traffic accidents వల్ల సంభవిస్తున్న మరణాలు అంటే ఇక్కడ రోడ్డు ప్రమాదాలు, రైల్వే ప్రమాదాలు, జల ప్రమాదాలు, ఇతర ప్రమాదాలు ఇవన్నీ జరిగినప్పుడు ఇలా ఆకస్మికంగా జరిగే అన్ని ప్రమాదాల పరంగా తీసుకున్నప్పుడు దాంట్లో ఏ ఏ స్టేట్ ఎక్కువగా ఉంది? మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్. మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్. మళ్ళీ నేను ఇక్కడ పెట్టాను మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, తమిళనాడు. ఈ వన్ టూ త్రీ ఫోర్ తర్వాత ఈ నాలుగు రాష్ట్రాల్లో ట్రాఫిక్ యాక్సిడెంట్ వల్ల ప్రమాదాలు ఎక్కువ, మరణాలు ఎక్కువ సంభవిస్తున్నవి. See Maharashtra, Uttar Pradesh, Madhya Pradesh and Tamil Nadu. Then Andaman and Nicobar Islands, Jharkhand and Punjab, Bihar, like this. So next ఇక్కడ cause of road accidents. Road accidents మరి దేని వల్ల రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువ సంభవిస్తున్నవి? రోడ్ యాక్సిడెంట్స్ వల్ల మరణాలు ఎక్కడ ఎప్పుడు ఎలాంటి సందర్భాల వల్ల సంభవిస్తున్నాయి అంటే స్పెషల్లీ ఓవర్ స్పీడింగ్, ఓకేనా, ఓవర్ స్పీడింగ్, వాహనాలను దాటే క్రమంలో ఓవర్ స్పీడింగ్ అరవై ఒకటి పాయింట్ నాలుగు శాతం ఓవర్ స్పీడింగ్ వల్ల సంభవిస్తున్నవి.
తర్వాత కేర్లెస్, నిర్లక్ష్య డ్రైవింగ్ వల్ల ఇరవై మూడు పాయింట్ ఏడు శాతం, నిర్లక్ష్యం డ్రైవింగ్ వల్ల ఇరవై మూడు పాయింట్ ఏడు శాతం. అంటే నిర్లక్ష్యం వల్ల ఇతర ఇతరులకు కూడా ప్రమాదం సంభవిస్తుంది కాబట్టి ఈ విధంగా. అండ్ వెదర్ బాగా లేకపోవడం వల్ల రెండు పాయింట్ ఒక శాతం. ఇవి ఎక్కువ ఎయిర్ స్ట్రైక్స్ అంటే మనకు వాయు రవాణాలు ఇలాంటివి, రైల్వే రవాణాలో కూడా వెదర్ బాగా లేకపోవడం వల్ల రోడ్డు ప్రమాదాలు కూడా ఉత్తర భారతదేశంలో డిసెంబర్ జనవరిలో జమ్మూ అండ్ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ ఈ హిమాలయ రాష్ట్రాల్లో మంచు ఎక్కువగా కురిసి, సో మంచు ఎక్కువగా కురవడం వల్ల ఎదుటి మనకి వాహనాలు కనిపించకపోవడం వల్ల కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి poor weathering condition two point one percent, driving under influence అంటే మీన్స్ ఆల్కహాల్ అండ్ డ్రగ్, ఇది మోస్ట్ ఇంపార్టెంట్, ఇది పెరుగుతుంది ఆల్కహాల్ అండ్ డ్రగ్స్.